నేటి యువత ఎంతోమంది వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసుకుని చదువుకునే సమయంలో డ్రగ్స్కి అలవాటుపడి వాళ్ళు సమాజానికి చాలా దూరంగా బ్రతుకుతున్నారు. అలాంటి విషయాల్ని మన ఇక్కడ డిసిసిబి చైర్మన్ తుమ్మల బాబు గారు ఉన్నారు. ఆయన మాటలోనే తెలుసుకుందాం. సార్, ఈరోజు చూస్తే కనుక పిల్లలందరూ కూడా విచ్చలవిడిగా డ్రగ్స్ వాడకం కానీ, మైనారిటీస్ అంటే ఎక్కడైనా ఒకవేళ పట్టుకుంటే కనుక దాంట్లో మైనారిటీస్ కూడా ఉంటున్నారు. ఇది చాలా ప్రభావవంతం చూపెడుతుంది. దానికి సంబంధించి తల్లిదండ్రులకి మీరు చేసే హెచ్చరిక అండి.
చాలా దురదృష్టం. తల్లిదండ్రులు అందరూ పిల్లలందరూ కూడా బాగోవాలి, అన్ని రకాలుగా సమాజంలో గౌరవంగా బతకాలి వాళ్ళ పిల్లలు, అందరు తల్లిదండ్రులు కోరిక అదే. కాకపోతే నేటి యువతరం ముఖ్యంగా చెడు స్నేహాల వల్ల కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల వల్ల కావచ్చు, లేకపోతే అదేదో ఒక ఫ్యాషన్ అనుకోవటం, లేకపోతే ఇది చేస్తే ఒక ఏదో హీరోయిజంగా ఫీల్ అయ్యి కూడా అది దానికి కొంతమంది అలవాటు పడుతూ ఉన్నారు. చాలా దురదృష్టం. దీనికోసమే పవన్ కళ్యాణ్ గారు కూడా పదే పదే అనేక సార్లు హెచ్చరించడం జరుగుతూ ఉంటుంది. ఆయనకి ఏం కావాలి? ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్నటువంటి యువత బాగోవాలి. ఒక స్వామి వివేకానంద ఏ విధంగా కోరుకున్నాడో యువత పట్ల అదే ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు కూడా తెలియజేస్తూ ఉంటారు యువతకి. ఎవరు ఎన్నిసార్లు చెప్పినా సమాజం అర్థం చేసుకోవాలి. ఒక ఏ విధమైనటువంటి అలవాటు లేనటువంటి యువకులు ఏ విధంగా బతుకుతూ ఉన్నారు, వారి యొక్క ఆర్థిక పరిపుష్టత కానీ, వారి యొక్క ఆరోగ్యం కానీ, వారికి సమాజంలో దక్కే గౌరవం కానీ, అదే అలవాట్లు ఉన్నటువంటి ఈ పిల్లల్ని నిన్ను ఎవరైతే రెచ్చగొట్టి నిన్ను అలవాటు చేశారో వాళ్ళే మళ్ళీ నిన్ను చేదరించుకునేటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. కాబట్టి దయ ఉంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకే కాదు, మరీ ముఖ్యంగా కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి యువతకి దయుంచి మన రాష్ట్రం కానీ మన జిల్లా కానీ అన్నపూర్ణ లాంటి జిల్లా, మన అందరం కూడా ఈరోజు సాంకేతికత పెరిగింది, నైపుణ్యత పెరిగింది, ఈరోజు విద్యలో కూడా పోటీ ప్రపంచం, ఇది ఎక్కడా వెనకబడకుండా ఏ విధమైనటువంటి దురలవాట్లకు బానిసలు కాకుండా దయ ఉంచి పదే పదే మీ తల్లిదండ్రుల్ని క్షోభకు గురి చేయకుండా మీరందరూ కూడా ఈ దురలవాట్లకు దూరంగా ఉండాలి. మరీ ముఖ్యంగా మరి గంజాయి కానీ మాదక ద్రవ్యాలు కానీ గత ప్రభుత్వంలో ఎక్కువగా ఈ పెద్ద ఎత్తున సరఫరా జరగటం వల్ల గత ప్రభుత్వం టైంలో ఎక్కువగా పాప యువత అలవాట్లు చేసుకున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ఏ విధంగా అరికట్టాలి, దీని ప్రత్యేకమైనటువంటి ఒక టీమ్స్ కూడా వేసి అదే పనిగా కూటమి ప్రభుత్వం ఉంది. ఏదేమైనా రాజకీయాలు వేరు, మన పిల్లలు మీరు అందరూ మన రాష్ట్రం బాగోవాలన్నా మన దేశం బాగోవాలన్నా యువత చాలా ఆదర్శప్రాయంగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. యువత మీద ఆధారపడి ఉంది ఈ రాష్ట్రం, ఈ దేశం. కాబట్టి యువత అందరికీ కూడా, నాకన్నా చిన్నవారికి మీ అందరికీ మరీ మరీ వేడుకుంటా ఉన్నా, మన తల్లిదండ్రులు కానీ మన కుటుంబీకులను కానీ మనం క్షోభకు గురి చేయొద్దు. ఈ దురలవాట్లకి దూరంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటాను.
అదే రకంగా ఈ వైకే టీవీ చాలా వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కలెక్టర్ గారిని కానీ, ఎస్పీ గారిని కానీ, మీలాంటి ప్రముఖులను కానీ వాళ్ళతోటి ఇంటర్వ్యూలు చేసి ఈ యువతకు కానీ తల్లిదండ్రులు కానీ హెచ్చరిక చేస్తుంది. దానిపైన మీకు
చాలా ఈ వైకే ఛానల్ వారికి కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే యువత బాగుంటేనే అందరూ బాగుంటారు. ఒక పక్క రైతు బాగోవాలన్నా, ఒక పక్క వ్యాపారస్తులు బాగోవాలన్నా యువత చాలా ఆదర్శప్రాయంగా ఉంటేనే వారి పరిశ్రమల్లో ఉద్యోగాలు వెళ్ళినప్పుడు కానీ, ఇటు రైతుల యొక్క పిల్లలుగా సమాజంలో మంచి పేరు తెచ్చుకునే విధంగా ఉండాలన్నా యువత ఆదర్శప్రాయంగా ఆరోగ్యంగా ఉంటేనే ఈ సమాజం బాగుపడుతుంది. తద్వారా ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతాయి అనేటువంటిది నా భావన. ఏమైనా వైకే న్యూస్ వారు ప్రత్యేకించి ఈ మాదక ద్రవ్యాలు కానీ ఈ చెడు వ్యసనాలకి లోను కావద్దు అనేటువంటిది ప్రత్యేకించి ఛానల్ శ్రద్ధ చూపిస్తున్నందుకు వైకే ఛానల్ వారికి మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా.
Thank you sir. ఏదైతే యువత ఉన్నారో మీ భవిష్యత్తు మంచి భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు, అలాగనే తల్లిదండ్రులకు క్షోభ పెట్టద్దు అని చెప్పేసి తుమ్మల బాబు గారు చెప్పారు. కెమెరామెన్ ఉదయ భాస్కర్తో నానాజీ, అన్నవరం. నేటి యువత మత్తుకు బానిసై సమాజానికి దూరంగా విలువలు లేకుండా పెరుగుతుంది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ విద్యార్థి దశ నుంచే వాళ్ళు దాని ఆ చెడు మార్గాల నుంచి ఎలా దూరంగా ఉండాలి అన్న విషయాలపై మనం మాట్లాడడానికి Kakinada Rural MLA Pantham Nanaji గారి దగ్గరికి వచ్చాం. నానాజీ గారి మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఈ రోజుల్లో చూస్తే కనుక చిన్న చిన్న మైనర్లతో సహా చిన్న చిన్న అలవాట్లు వచ్చేస్తున్నాయి సార్, మత్తు అలవాట్లు. వాటి నుంచి దూరంగా ఉండాలంటే తల్లిదండ్రులు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అదే రకంగా ప్రభుత్వం నుంచి కూడా మీరు ఎలాంటి?
మాకు ఈవేళ ఒక పది క్రైమ్ రిపోర్ట్ అయిందంటే ఇంచుమించు అందులో థర్టీ ఫార్టీ పర్సెంట్ ఈవేళ ఈ మత్తుకు బానిస అయినటువంటి వ్యక్తులు క్రైమ్ రిపోర్ట్ అవుతుంది. ఇది పిల్లల యొక్క భవిష్యత్తు పాడు చేయకూడదు అనే ఉద్దేశంతో చాలా వరకు అక్కడ సాల్వ్ చేసి చాలా వరకు ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే వాళ్ళంతా మైనర్ వాళ్ళు వాళ్ళు బాలికలు వెళ్తూ ఉంటా ఉన్నారు. దానివల్ల వాళ్ళు సమాజంలో వాళ్ళ దృష్టికి రారు. మీ క్రైమ్ రేట్లో లెక్కేసుకుంటే అందులో కనపడదు. కానీ ఇక్కడ నిత్యం జరుగుతున్నది అయితే ఇది. ఇది గత ఐదు సంవత్సరాల పాలనలో ఒక క్రమశిక్షణ రాహిత్యం తగ్గిపోవడం వల్ల ప్రభుత్వంలో కానీ, ప్రభుత్వ పెద్దల్లో కానీ, అట్లాగే పాఠశాలలో కానీ ఆటోమేటిక్గా దాని యొక్క ప్రభావం పిల్లల దాకా వచ్చి పడడం దీన్ని ప్రభుత్వానికి అది ఒక పెద్ద భారంగా తయారైంది. దానికి ఈవేళ అటువంటి భారాన్ని సమాజంలోకి తీసుకుని వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రుల్లో కానీ పిల్లల్లో కానీ మార్పు తేవాలి, చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ కూడా వాళ్ళని ఆదరించి బాబు తప్పు నువ్వు చేస్తాను తప్పు అని చెప్పాలి అంటే దానికి ఒక వేదిక కావాలి. దానికి ఒక వేదిక ఏర్పాటు చేసిన వైకే టీవీ వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఈ టీవీ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా దీని మీద ఒక అవేర్నెస్ తీసుకురావాలా, పిల్లలు బాగుండాలి, సమాజం బాగుండాలి. అది సమాజం బాగుంటే ఆటోమేటిక్గా పిల్లలు బాగుంటారు. అది సమాజంలో మార్పు వచ్చి పిల్లల్లో మార్పు వచ్చేటట్టు చేయాలని చెప్పి మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా, ఎవరైతే ఇలాగ విద్యార్థులు విద్యార్థులకు మీరు ఇచ్చే సందేశం?
నేను పిల్లలకు ఒకటే చెప్తా ఉన్నాను, భవిష్యత్తు చాలా ఉంది మనకి. అంత పెద్ద భవిష్యత్తుని తాత్కాలికంగా ఇది తల్లిదండ్రులకు దూరంగా ఉండి హాస్టల్లో ఉండి ఇక్కడ ఉండి బయట ఉండి స్కూల్లో ఉండి పక్క విద్యార్థుల ద్వారా పైపెచ్చి వాంటెడ్ క్రైమ్ అని ఇది గతంలో లాగా పక్క స్నేహితుల దగ్గర నేర్చుకోవడం కాదు, ఇంటెన్షన్గా ఒకడు వచ్చి మీలోనే ఒకరి కింద చేరి మీకు అలవాటు చేస్తూ ఉన్నాడు. వాటిని మీరు చాలా జాగ్రత్తగా, ఎందుకంటే ఇది కావాలన్న సమాజాన్ని పాడు చేద్దామని ఇతర దేశాలు కుట్ర అవ్వచ్చు, రకరకాల కుట్ర. ఇదివరకు ఇతర దేశాలతో గొడవ అంటే యుద్ధం కింద ఉండేది తప్ప ఇటువంటివి ఉండేవి కాదు. ఇప్పుడు అటువంటి కుట్ర భావిత భావి భారత భవిష్యత్తును కూడా పాడు చేద్దామన్న ఆలోచనతో కూడా కొంతమందిని సమాజంలో ప్రవేశపెట్టి వారితో చేస్తూ ఉన్నారు. వీటన్నిటికీ కొంచెం దూరంగా ఉండి మనం ఏదైతే రేపు మన భవిష్యత్తుకు పనికి వస్తుందో దాని మీద దృష్టి పెట్టవలసిందిగా కోరుతున్నాను.
ధన్యవాదాలు సార్. ఏదైతే ఎమ్మెల్యే గారు చెప్పారో పిల్లలందరూ కూడా మీ భవిష్యత్తు అందరూ కూడా చూసుకుని అదే రకంగా ఇలాంటి చెడు అలవాట్లు కూడా దూరంగా ఉండాలని చెప్తున్నారు. కెమెరామెన్ ఉదయ్ భాస్కర్తో నానాజీ, కాకినాడ.